Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. దుగ్గిరాల ఇంటికి శాశ్వతంగా వచ్చేసిన కళ్యాణ్ అప్పు, కంపెనీలో రాహుల్ చేసిన కుట్రని బట్టబయలు చేసిన కావ్య, ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి అనుకున్నట్టుగానే ఇక చిట్టి అలాగే సీతారామయ్య అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఇక ఇంటికి రమ్మని పిలుస్తారు. ఇక మొదట బెట్టు చేసిన కళ్యాణ్ని ఇక అంటుంది ఇందిరాదేవి, ఒరే మనవడా, ఇది వంశాచారం, తరతరాలుగా వస్తున్న వంశాచారం రా. నాకు మా అత్తగారు చేయించారు, నేను నా కోడళ్ళకి చేయించాను, అలాగే ఇప్పుడు నా మనవరాలతో చేయించాలనుకుంటున్నాను. ఈ విషయంలో నిన్ను ఇంటికి రమ్మని ఇంటి వరకు వచ్చినా కూడా రానని అనడం కరెక్ట్ కాదు. నువ్వు అలాగే అప్పు ఇద్దరు కూడా రేపొద్దున్న ఇంటికి రావాలి అని చెప్పి ఇక అనేసరికి కళ్యాణ్ అయితే ఒప్పుకుంటాడు. ఇక మొత్తానికైతే వరలక్ష్మి వ్రతం రోజు ఇక ఇల్లంతా కలకలలాడిపోతూ ఉంటుంది. ఇక కావ్య చక్కగా తలకు స్నానం చేసుకొని చీర కట్టుకొని చక్కగా తల నిండా పూలు పెట్టుకొని ఎంతో హడావుడిగా అమ్మవారి డెకరేషన్ అలాగే పిండి వంటలు ఒకవైపు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. కానీ దానిలక్ష్మి రుద్రాణి ఇద్దరు కూడా ఎప్పుడెప్పుడు అప్పు కళ్యాణ్ వస్తారా, అప్పుని ఎప్పుడు అందరి ముందు అవమానించాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చేతిలో బట్టలు పట్టుకొని, ఏందిరాబాయ్ ఈ బట్టలు వచ్చిన వేళ విశేషమే ఏంటో, మీ ఇంటికి ఇక స్వయంగా అమ్మమ్మ తాతయ్యే వచ్చారు పిలవడానికి, మరి వెళ్ళాలి కదా అని చెప్పి అనగానే, అవును ఖచ్చితంగా వెళ్ళాలి, వ్రతం అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి రావాలి అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. సరే పదరాబాయ్ అని చెప్పి అనగానే, అవును ఏంటి బ్రో ఈ రకంగా తయారయ్యావు, ఇలా అయితే ఎలా ఉంటుంది చెప్పు, ప్యాంట్ షర్ట్లో వెళ్తే మొట్టమొదటిసారిగా వెళ్ళేటప్పుడు ఈ రకంగా వెళ్తే అందరూ ఏమనుకుంటారు అనగానే, మరి ఏం చేయండి రాబాయ్, నాకైతే చీర కట్టుకోవడం చేతనవ్వట్లేదు అలా అని చెప్పి ఇప్పుడు నేను ప్యాంట్ షర్ట్తో రాకపోతే తిరిగి బట్టలే లేవు, మరి ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే, అవును నువ్వు అన్నది కూడా కరెక్ట్ పొట్టి, కాకపోతే సరే అక్కడికి వెళ్ళినాక ఇక కావ్యవదనతో కానీ స్వప్నతో కానీ చీర కట్టించుకుందు కానీ పద టైం అవుతుంది అని చెప్పి హడావుడిగా ఇక కళ్యాణ్ చెప్పేసరికి ఇక అప్పు అలాగే ప్యాంట్ షర్ట్లో ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు.
ఇక ఇక్కడ చూస్తే రాహుల్కి కాల్ చేస్తాడు. ఏంటి ఈరోజు గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా వస్తున్నాయి కదా, మొత్తం అన్నీ కూడా కంపెనీకి పంపించేసేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక అవతల నుంచి ఆ వ్యక్తి అంటూ ఉంటాడు, సార్ మీరు చెప్పినట్టే గోల్డ్ బిస్కెట్స్ అని చెప్పి 3/4 గోల్డ్ని, 3/4 రోల్డ్ గోల్డ్ని, 1/4 గోల్డ్ని మిక్స్ చేసి పంపిస్తున్నాం. దీని మూలంగా మీకు లాభాలే లాభాలు. ఇది తెలుసుకోవడం ఎవరి తరము కాదు. అలాగే ఇక చెడ్డ పేరు వచ్చిన మీ కంపెనీకి మీ రాజ్ సారే చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, అది నాకంతా తెలుసు, నువ్వు నేను చెప్పినట్టుగానే నేను అనుకున్న ఆర్డర్ ప్రకారం మొత్తం గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా ఇక ఆఫీస్కి రావాలి, పెట్టేసే ఫోను అని చెప్పి రాహుల్ ఫోన్ పెట్టేసి ఇక రుద్రాని దగ్గరికి వస్తాడు. రుద్రాని, ఏంట్రా రాహుల్ ఏమైంది అలా టెన్షన్ పడుతున్నావు అనగానే, మమ్మీ టెన్షన్ పడట్లేదు, చాలా సంతోషపడుతున్నాను. నిజానికి నేను అనుకున్న డీల్ అయితే పూర్తి అవబోతుంది. నేను అనుకున్నట్టు ఈరోజు బోల్డ్ అన్ని బంగారు బిస్కెట్స్ అని చెప్పి ఇక నేను స్టాక్ని తెప్పించాను. అదంతా కూడా ఇక అన్ని ఆర్నమెంట్స్ తయారు చేసి మార్కెట్లోకి పంపించబోతున్నాం. ఇక మనకి బోల్డ్ అంత డబ్బు, ఒక బిస్కెట్స్ కొనే డబ్బుతో 100 బిస్కెట్లు తయారు చేయించాను. ఇక మనకి లాభాలే లాభాలు అని చెప్పనగానే, ఒరేయ్ నేను చెప్పిన ఐడియానే కదరా నువ్వు చేసింది, ఇప్పుడు కొత్తగా వెలగబెట్టిందేంటి? సరే సరే, ఈరోజు నువ్వు ఖచ్చితంగా వ్రతంలో కూర్చొని ఎవరికి డౌట్ రాకుండానే కంపెనీలో నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెట్టు. సరే నాకు చాలా పనుంది, అవతల కళ్యాణ్ అప్పు ఆ ఇద్దరు రావాలి, వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా ఇక అవమానించాలని మీ అత్త ప్లాన్ చేసింది. ఎంతైనా మీ అత్తకి నేను జోడించాలి కదా, నలుగురిలో ఆ అప్పు తల ఎత్తుకోకుండా చెయ్యాలి కదా. అందుకే ఈరోజు ఏ రకంగా దాన్ని అవమానించాలో ముందుగానే ప్లాన్ చేశాను అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక హాల్లో అందరూ కూడా చక్కగా పట్టుబట్టలు కట్టుకుంటారు. స్వప్న కూడా చక్కగా పట్టు చీర కట్టుకుంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా లక్ష్మీదేవుల్లాగా తయారవుతారు. ఇక ఈ లోపల కళ్యాణ్ అప్పు కూడా వస్తారు. అంతే, గుమ్మం దగ్గర ఇక అప్పు కళ్యాణ్ని చూసి రుద్రాణి అయితే, అమ్మయ్యా నేను ఏ రకంగా అనుకున్నానో ఆ రకంగానే వచ్చింది ఈ అప్పు, ఈ అప్పుకి ఇక అవమానం తప్పదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దానిలక్ష్మి కావ్య ఇక దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుతూ ఉంటే, సర్దు సర్దు చాలా సంబరపడిపోతున్నట్టున్నావు, నీకు తెలియదు కదా నీ చెల్లికి ఎంత అవమానం జరగబోతుందో అని చెప్పి అనుకుండే ఉండే లోపలే కళ్యాణ్ అప్పు రండి రండిరా లోపలికి రండి అని చెప్పి ఇక పిలుస్తూ ఉంటుంది అపర్ణ. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే అప్పు అలాగే కళ్యాణ్ గుమ్మంలో ఉంటారు. మొట్టమొదటిసారిగా ఇంటికి అడుగు పెట్టబోతున్నారు. ఆగండి అని చెప్పి అపర్ణ హారతి తీసుకొని వచ్చి హారతి ఇస్తుంది. లోపలికి కుడికాలు పెట్టి రామ్మా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఏంటక్కా ఈ చోద్యం ఏంటి? అందుకే మొట్టమొదటిసారి నుంచి ఎప్పటి నుంచో ఇదిగో ఈ అప్పుని నా ఇంటి కోడలుగా ఒప్పుకోవడానికి ఇదిగో ఇక్కడే నిలువెత్తు సాక్ష్యం కనబడుతుంది అనగానే ఏమైంది దాని లక్ష్మి, ఇంటికి వచ్చిన జంటని పట్టుకొని ఏం మాట్లాయి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అవును అత్తయ్య గారు, మీకు అలాగే ఉంటుంది. మీరేమో సాంప్రదాయాలని వ్రతాలని తరతరాలుగా ఎప్పటి నుంచో కోడళ్ళ చేత చేయించాలని ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నారు. కానీ ఆ లక్ష్మీదేవి పూజకి ఏ రకంగా రావాలో కనీసం ఇంగితం కూడా తెలియదు ఈ అప్పుకి. చూసారా ఆ వేషం చూసారా? ప్యాంటు షర్టు వేసుకొని చిన్న జుట్టుతో నుదుటిన బొట్టు కూడా పెట్టుకోలేదు, చేతికి గాజులు కూడా లేవు. వరలక్ష్మి వ్రతం చేయటానికి వచ్చింది ఈ పేరెంటాలు అని చెప్పి అనగానే దెబ్బకి ఇంట్లో అందరూ కూడా అలానే ఉండిపోతారు. అప్పు చాలా మనసులో బాధపడుతుంది. ఇటు ఆడదో ఇటు మగదో ఎవరో తెలియని ఈ అప్పుని వీడు ప్రేమించడం ఏంటి, ఇక అప్పునే కావాలని బయట ఉండడం ఏంటి? నా కొడుకుని పూర్తిగా దీని మాయలో పడేసింది. ఎవరైనా దీన్ని పెళ్లి చేసుకుంటారా? అలాంటిది నా కొడుకు దీన్ని చెయ్యి వదలట్లేదు అనగానే అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు కళ్యాణ్ అయితే. ఏంట్రా అమ్మా, నిజం చెప్తున్నాను, ఏ పలానా రోజు ఆ రోజు ఇంట్లో ఇక వినాయక చవితి రోజు అప్పు గురించి నువ్వే పగలపడి నవ్వావు, మర్చిపోయావా? అందరి ముందు ఇక బ్రో నీకు చీర కట్టుకోవడం చేతనవదు, నువ్వు అసలు ఆడపిల్లలాగే ఉండవు, నిన్ను చూసి ఎవరైనా ప్రేమిస్తారా అని చెప్పి చాలా ఎగతాళి చేసావు. మరి అదే కళ్యాణ్ ఈరోజు దీని చెయ్యి పట్టుకొని వదలట్లేదు అంటే అర్థం ఏంట్రా? నువ్వు అమాయకుడివి, నిన్ను మాయ చేసిందిరా ఈ అప్పు కుటుంబం. అటు కావ్య, ఇటు స్వప్న, ఇటు అప్పు, వీళ్ళ ముగ్గురు కలిసి నిన్ను మాయ చేశారు. అందుకే ఈ అప్పు మాయలో పడి నన్ను నాన్నని ఈ కుటుంబాన్ని వదిలేశావు. ఇంకా నీకు ఈ అప్పు పిచ్చి తగ్గలేదు అని చెప్పి అందరి ముందు ఇక అప్పు గురించి చాలా ఘోరంగా మాట్లాడుతుంది. చిన్నత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? మా చెల్లిని ఇంటికి పిచ్చి అవమానించాలని చూస్తున్నారు కదా అని చెప్పి కావ్య అంటుంది. అయ్యో బాబోయ్, మీ చెల్లిని ఇంటికి పిలిచి అవమానించడం ఒక్కటే మాకు ఇక ఒకటే దారి, లేకపోతే ఎవరు అవమానించరు. ఏ నీ మనసుకు నీకు తెలియట్లేదా? వరలక్ష్మి వ్రతానికి పొద్దున్నే లేచి తెల్లవారుజామునే లేచి పట్టు వస్త్రాలు కట్టుకొని అలంకరణ మొదలుపెట్టావు.
ఇక మీ అక్క కూడా పట్టు చీర కట్టుకొని ఇక ఎంతో కొంత తయారైంది. మరి నీ చెల్లెలు ఏ రకంగా వచ్చింది? ఒక్కసారి నీ మనసులో నువ్వే అనుకో. కళ్యాణ్ ఎక్కడా, అప్పు ఎక్కడా? సరస్వతీదేవి పుత్రుళ్లాగా పెంచిన నా కొడుకు సాంప్రదాయాలకి నింటుగా నిలువెత్తు. అలాంటిది నీ చెల్లెలు ఆ ప్యాంట్ షర్ట్ వేసుకొని కనీసం ఒక చిన్న బొట్టు కూడా పెట్టకుండా వచ్చింది. ఏ నేను అవమానించడంలో తప్పే ఉంది? చెప్పండి అత్తయ్య. చెప్పక్క, అన్నిటికీ ప్రతి విషయంలోనూ నాది తప్పంటారు కదా. ఏ రకంగా ఈ అమ్మాయిని నా కోడలుగా అనుకోవాలి చెప్పండి అని చెప్పి ఇక అందరి ముందు అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏమంటావు ధాన్యలక్ష్మి, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎప్పటి నుంచో అప్పు ఇలాగే ఉంది. ఒకేసారి మారిపోమంటే ఎవరు మారిపోలేరు. అంతెందుకు, చిన్నప్పుడు పుట్టిన వెంటనే కూడా మనకి భోజనం తినడం వచ్చా, బట్టలు వేసుకోవడం వచ్చా, అన్నీ కూడా తల్లి నేర్పిస్తుంది. అలాగే మెల్లమెల్లగా మనం కూడా పెద్దయినాక అన్నీ నేర్చుకుంటూ ఉంటాం. అప్పు కూడా అంతే. చిన్నప్పుడు వాళ్ళిద్దరు అక్కలకి తోడుగా నీడగా ఉండడం కోసం అబ్బాయిలాగా బట్టలు వేసుకుంది. ఆ బట్టల్ని ఇప్పుడు పూజకు వేసుకొని వచ్చింది. ఇందులో మనం ఆ అమ్మాయికి పట్టు చీర నగలు అన్నీ పెడతాం కాబట్టి తను మంచిగా కట్టుకొని ఇంటికి వస్తుంది. ఈ లోపలే నువ్వు రద్దాంతం చేస్తున్నావు. నాకు నువ్వు మాట ఇచ్చావు, ఇంటికి పిలిచినా కళ్యాణ్ అప్పు విషయంలో ఏమి నోరు జారనని. కానీ నువ్వు మాట నిలబెట్టుకోవట్లేదు. ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం, అది మర్చిపోయి ప్రవర్తించద్దు. నువ్వు అన్ని కట్టు సాంప్రదాయాలు తెలిసిన దానివే కదా. ఇంట్లో నిలువెత్తు లక్ష్మీదేవిని తెచ్చుకొని పూజించబోయే టైంలో ఈ రకంగా చర్చ చేస్తున్నావే, అదెంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. నువ్వు మర్యాదగా తప్పుకో. అమ్మ అప్పు, కళ్యాణ్, మీరు మనసులో ఏమి పెట్టుకోవద్దు. ఈ ఇంటికి వచ్చే హక్కు మీరు ఎప్పటికీ మీదే. రండి లోపలికి అని చెప్పి ఆహ్వానిస్తుంది. ఇక లోపలికి వెళ్ళగానే ఇక దుగ్గిరాల ఇంట్లో పట్టు చీర నగలు అన్నీ కూడా పళ్ళెంలో తాంబూలాలు అన్నీ కూడా పెట్టేసి ఉంచి, ఇదిగో నీ కోడలికి ఇవి ఇవ్వు, ఇవి ఇస్తే అప్పు చీర కట్టుకొని కిందకి దిగి వస్తుంది అనగానే, చూడండి అత్తయ్య గారు, మీరు సాంప్రదాయం అన్నారని వంశాచారం అన్నారని ఇక వాళ్ళిద్దరినీ పిలిస్తే ఒప్పుకున్నాను. నేను ఎప్పటికీ అప్పుని కోడలుగా అనుకోలేను. దయచేసి నన్ను వదిలేయండి, మీరే ఇవ్వండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం? అప్పు ప్యాంట్ షర్టు వేసుకుందని నువ్వు కోడలుగా ఒప్పుకోవట్లేదా? లేదంటే నువ్వు చీర కట్టుకొని కలకలలాడిపోతున్నావని నీ మనసులో అప్పు నీకంటే తక్కువ అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. ఇదేంటి అత్తయ్య గారు, ఎప్పుడూ నాకు అప్పుకి పోలికే లేదు.
తను చేయాల్సినవి అన్నీ కూడా నేను చేయగలను, నేను చేయాల్సినవే తను చెయ్యలేదు. సరే మీరు అంటున్నారు కాబట్టి, మేమిద్దరం సమానమని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఈ అప్పుకి ఒక షరతు పెడతాను. వెళ్ళి చీర కట్టుకొని రమ్మని చెప్పండి. ఒక ఆడపిల్ల లక్షణాలతో తిరిగి కింద పైనుంచి కిందకి రమ్మనండి. నేనే తల దించుకొని అప్పుని నా కోడలుగా ఒప్పుకుంటాను అని ఇక సవాల్ చేస్తుంది దానిలక్ష్మి. ఇక అప్పు చేతికి అపర్ణ నగలిచ్చి చీరిచ్చి ఇక వెళ్ళి రెడీ అయ్యి రమ్మంటుంది. అప్పు లోపల భయపడిపోతుంది. నాకు చీర కట్టుకోవడమే చాతనవ్వదు, అలాంటిది ఇప్పుడు నేను చీర కట్టుకోవాలా అని చెప్పి ఇక అలానే భయపడిపోతూ ఇక వెళ్తూ ఉంటుంది. ఇక స్వప్న వెనకాలే వెళ్తూ ఉంటే, ఆగు స్వప్న, ఎక్కడికి వెళ్తున్నావు? అంతా విన్నావు కదా, నీ చెల్లెలకి ఎవరూ సహాయం చేయకూడదు, నీ చెల్లెలే తయారయ్యి రావాలి, నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళి చీర కట్టుకొనిరా. నువ్వు కూడా ఇక ఈ ఇంటి కోడలివే కదా, ఈ ఇంటి వరలక్ష్మి వ్రతానికి వచ్చిన దానివే కదా, వెళ్ళి చీర కట్టుకొని కిందికి రా అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. ఇక పై రూమ్లోకి వెళ్ళి అప్పు అయితే చీర కట్టుకోవడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంది. చీర తనకి రాదు. ఈ 6 గజాల చీర ఎలా కట్టుకుంటారో ఏంటో, నాకు అస్సలు రావట్లేదు. కింద చూస్తే ఇక ఆంటీ ఏమో చీర కట్టుకొని రమ్మంటున్నారు. ఇప్పుడు ఆ భగవంతుడే నన్ను కాపాడాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ చీరని కట్టుకోవడానికి నానా ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక చీర కట్టుకోవడం రాదు అప్పుకి. ఇక వెంటనే కావ్య అయితే ఇక అప్పుకి మెసేజ్ చేస్తుంది. నువ్వు ఇక సెర్చ్ చేసి గూగుల్లో చీర ఎలా కట్టుకోవాలో తెలుసుకొని కట్టుకొనిరా, అందరికీ బుద్ధి చెప్పాలి, ఈరోజు నువ్వు ఖచ్చితంగా మీ అత్తయ్య గారి ముందు నిలబడాలి అని చెప్పి కావ్య ఇక తెలివిగా ప్రయత్నం చేస్తుంది. ఇక అప్పు కూడా చక్కగా ఫోన్లో చూసి ఇక నేర్చేసుకొని కట్టుకుని ఇక కిందికి రాబోతుంటే ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి పైన ఉన్న ఫ్యాను ఇక రిపేరుకొచ్చి ఊగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉండగా అప్పు చూస్తూ ఉంటుంది. ఇక పైనుంచి ఒక్కసారిగా మెట్ల మీద నుంచి కిందకి జంపు చేసి ఇక ఫ్యాన్ పక్క నుంచి ఇక ధాన్యలక్ష్మిని కాపాడుతుంది. ఫ్యాన్ కిందకి పడిపోతుంది. ఒక్కసారిగా ఇక ఊపిరి పీల్చుకుంటారు దుగ్గిరాల కుటుంబం. అమ్మ బాబోయ్, ఎంత ఆపద తప్పింది ఈరోజు ధాన్యలక్ష్మి, అప్పు లేకపోతే ఏమైపోయేదానివి అని చెప్పి ఇందిరాదేవి అనగానే ఇక నోటి వెంట మాట రాదు ధాన్యలక్ష్మికి. ఇక ఒక్కసారిగా తలదించుకొని నుంచుంటుంది. చూడు ధాన్యలక్ష్మి, ఇందాకే అన్నావు కదా అప్పు చేయాల్సినవన్నీ నువ్వు చేస్తావు, నువ్వు చేయాల్సినవి అప్పు చేయలేదని. కాదు, అందరిలాగే ఆడపిల్ల అప్పు, కానీ చిన్నప్పటి నుంచి ఇంట్లో ఒక మగపిల్లవాళ్లాగా తనని బట్టలు వేసి పెంచి పెద్ద చేసింది కనకం. అందువల్ల తను ఆ రకంగా ఉంది కానీ సాంప్రదాయాలు ఏమీ తెలియని పిల్ల కాదు. ఒకసారి నీ కళ్ళతో నువ్వే చూడు, చీర కట్టుకోలేదు ఈ అప్పు, అసలు బొట్టు పెట్టుకోలేదు, నా కోళ్లే కాదన్నావు. ఒకసారి నీ కళ్ళతో నువ్వే చూడు, లక్ష్మీదేవిలాగా ఎంత కలకలలాడిపోతుందో అనగానే ఇక ఏమీ అనలేదు దాని లక్ష్మి. ఇక నోరు మూసుకొని అలాగే ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ అప్పు రా అని చెప్పి, నువ్వు జుట్టు చాలా చిన్నగా ఉంది, ఈ జుట్టుకి ఇలా వదిలేస్తే ఎప్పటికీ అప్పు ఈ రకంగానే కనబడుతుంది, స్వప్న వెళ్ళి జడ వేసుకొని తీసుకురా అనగానే ఇక చక్కగా సవరం వేసి జడ వేసి కుందనపు బొమ్మలాగా తయారు చేసుకొని తీసుకొని వస్తుంది. ఇక ముగ్గురు జంటలు కూర్చొని వ్రతం మీద వ్రతం చేయబోతూ ఉంటే ఇక రుద్రాణి కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇది వచ్చిన వేళ విశేషం, ఇంట్లో అత్తగారికి ఇక చావు దెబ్బ తగిలింది అని చెప్పి ఫ్యాన్ని నేనే బేరింగ్లన్నీ తీసి పెడితే ఇదేమో వీళ్ళ అత్తని కాపాడి అందరి ముందు చాలా మంచిదానిలాగా నిలబడిపోయింది, దీన్ని ఏం చెయ్యాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది. పూజ చక్కగా పూర్తి చేసి పంతులు గారు అందరికీ అక్షింతలు ఇచ్చి ఇక మొత్తానికైతే వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా కంప్లీట్ చేస్తారు. రాజ్, కావ్య, అప్పు, కళ్యాణ్, ఇక స్వప్న, రాహుల్ మొత్తానికి ముగ్గురు జంటలు కూడా వరలక్ష్మి వ్రతాన్ని పూర్తిగా చక్కగా కంప్లీట్ చేసుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత సీతారామయ్య అయితే మనసులో అనుకుంటాడు, కళ్యాణ్ అప్పు ఇంట్లోనే ఉండాలి. ఒకరోజు ఇక వరలక్ష్మి వ్రతం రోజే రాజ్ కావ్య మీద అక్షింతలు వేయలేదు. అప్పుడు నాకు దేవుడు సడన్గా ఒంట్లో బాగోకుండా చేశాడు. ఈరోజు నాకు నేనే కళ్యాణ్ ఇంట్లో ఉండాలి అంటే ఈ రకంగా చేయడం తప్పు కాదు అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఒక్కసారిగా అందరూ తాతయ్య తాతయ్య అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే ఇక వెంటనే ఇక సీతారామయ్య కళ్ళు తెరిచి, ఒరే కళ్యాణ్, నువ్వు రాజ్ ఈ ఇంటికి మనవళ్ళు, మీ ఇద్దరు కూడా ఈ ఇంట్లో నా బాధ్యతల్ని నాకు సంబంధించిన ఆస్తుల్ని ఇద్దరు సమానంగా అనుభవించాలి. ఇక అలాగే మీ ఇద్దరు కలిసి ఈ ఇంట్లో నా కళ్ళ ముందే ఉండాలి. నువ్వు ఇల్లు వదిలి వెళ్ళనని నాకు మాట ఇవ్వరా అని చెప్పి మొత్తానికైతే కళ్యాణ్ మనసుని మార్చి ఇంట్లో ఉండమని అడుగుతాడు. తాతయ్య, నేను ఈ ఇంట్లో ఉంటే ఇదిగో ఈ రుద్రాణి అత్త మా అమ్మ ఏ రకంగా అవమానిస్తారో మీరే చూశారు కదా అనగానే, ఎందుకురా ఆ రకంగా మాట్లాడతావు, ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారం నీకుంది అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది.
ఇక వెంటనే రాజు అయితే, ఒరే కళ్యాణ్, ఎవరో ఏదో అన్నారని నీ ఇల్లు నువ్వు వదులుకొని నువ్వు వెళ్ళడం ఏంట్రా, ఇక్కడే ఉండిపోరా ప్లీజ్ రా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అడ్డు తగులుకుంటుంది. ఏమండి ఏం మాట్లాడుతున్నారు? వరలక్ష్మి వ్రతం రోజు వాళ్ళు పూజ కోసమే వచ్చారు, తర్వాత వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళాలని అనుకున్నారు. ఇప్పుడు మీరు బ్రతిమలాడినంత మాత్రాన వాళ్ళు ఉండాలా అనగానే, నోరు మూసుకో కళావతి, అంతా నువ్వు చేసిందే, సమయానికి నేను తగుదనమ్మా అని చెప్పి వాడికి సలహాలు ఇవ్వద్దు అనగానే, లేదన్నయ్యా వదిననేమి అనద్దు, వదిన నన్ను పూర్తిగా ఒక మనిషిలా చూడాలనుకుంటుంది, అదంతా కూడా నాకు అర్థమైంది. సరే అన్నయ్య, మీ అందరి మనసుని బాధ పెట్టాలని నేను అనుకోవట్లేదు, మీరు అన్నట్టు తాతయ్య అన్నట్టు ఇక్కడే ఉంటాను, కానీ నా జీవితంలో నేను తెచ్చుకున్న రూపాయితోనే ఇంట్లో నేను భోజనం చేస్తాను. నాకు నేను అప్పు మేమిద్దరం కూడా సపరేట్గా ఇంట్లోనే ఉంటాం. కానీ మీరు చేసిన ప్రతి విషయంలోనూ మాకు సంబంధించినవి ఏమీ చేయకూడదు. మా వంట మాది, మా జీవితం మాది. ఏ తాతయ్య అలా అయితే మేము ఉండగలుగుతాం, చెప్పండి తాతయ్య అనగానే, ఒరేయ్ మనవడా, ఈ ఇల్లు నీది, నువ్వు ఎప్పుడైనా ఇక్కడ ఉండొచ్చు, నువ్వు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, కానీ ఇక్కడ నా కళ్ళ ముందే ఉండాలి. సరే, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అనుకుంటున్నావు, ఈ విషయంలో అడ్డు చెప్పను. నువ్వు కప్పు ఇక్కడే ఉంటూ మీరు సపరేట్గానే వంట చేసుకొని తినండి, మీ ఖర్చు మీది అని చెప్పి ఇక మొత్తానికైతే శాశ్వతంగా కళ్యాణ్ అప్పు ఇంట్లో ఉండిపోతారు. ఇంతలోనే ఇక శృతి నుంచి ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది రాజ్కి. రాజ్ హడావుడిలో ఉండేసరికి కావ్య లిఫ్ట్ చేస్తుంది. చెప్పు శృతి అనగానే ఇక విషయం చెప్తుంది. మన పేరు మీద, మన కంపెనీ పేరు మీద గోల్డ్ అనేది, డూప్లికేట్ గోల్డ్ అనేది ఇక వస్తుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. పోలీసులు అయితే ఫోన్ చేశారు. ఇక ఆ విషయం సార్కి చెప్దామని కాల్ చేశాను మ్యామ్ అనగానే ఇక విషయం వెంటనే కూడా తెలుసుకుంటుంది. ఏంటి డూప్లికేట్ గోల్డా మన పేరు మీద, మన కంపెనీ పేరు మీద? అసలు ఛాన్సే లేదు, ఇదేదో రాంగ్ ఇన్ఫర్మేషన్లా ఉంది శృతి అనగానే, లేదు మ్యామ్ మన రాజ్ సార్ సైన్ అయితే ఉంది అని చెప్పి అనగానే, ఏది నాకు పంపించు వాట్సాప్ చేయని చెప్పి అడుగుతుంది. ఇక అక్కడి నుంచి వాట్సాప్ చేస్తుంది. ఇక అవన్నీ కూడా చూసేసరికి ఇక డేట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండవు. అది కరెక్ట్గా ఇక రాజ్ ఇక కంపెనీకి వెళ్ళినప్పుడు ఇక దానికి సంబంధించిన డేట్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక కావ్య వెంటనే కూడా తెలుసుకుంటుంది విషయాన్ని. ఇక ఇంట్లో అందరి ముందు రాజ్ వచ్చేసరికి ఇక విషయాన్ని కావ్య చెప్తుంది. ఆ విషయం విన్న రాహుల్ వెంటనే కూడా ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రుద్రాణి అయితే, నువ్వెందుకురా, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు, ఇది రాజ్ కంపెనీ, రాజ్ పేరు మీదే ఉంది కాబట్టి రాజ్ని అరెస్ట్ చేస్తారు, నువ్వు సైలెంట్గా ఊరుకో అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే ఇక అప్పుడు కావ్య చెప్తుంది, రాజ్ దగ్గరికి వచ్చి కావ్య విషయం మొత్తం చెప్తుంది. రాజ్ అవాక్కైపోతాడు. ఒరే రాహుల్, ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వే కదా కంపెనీ బాధ్యతలు తీసుకుంటున్నావు, ఏంటి విషయం, ఎక్కడైనా రాంగ్గా చేసావా, మర్యాదగా చెప్పు అని చెప్పి అడుగుతాడు రాజ్. అయితే లేదు రాజ్, నేను ఎందుకు చేస్తాను, అయినా నీ సంతకం ఉంటే నా పేరు మీద నువ్వెందుకు వస్తున్నావు, నేనంటే మొట్టమొదటి నుంచి మీ అందరికీ చులకనే, ఈ ఇంట్లో ఉంటూనే ఇక అందరూ నా మీద పడతారు అని చెప్పి రాహుల్ ఇక అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, ఈ పని నువ్వే చేసావు, కావాలని అబద్ధాలు ఆడమాకు అనగానే, చాలా బాగుంది కావ్య, నువ్వు నీ భర్తని కాపాడుకోవడానికి నా కొడుకుని ఇక కావాలని తప్పుపడుతున్నావా, మొట్టమొదటి నుంచి నా కొడుకు అంటే మీకు చులకనేలే, అయినా నా కొడుకు రేపటి నుంచి కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి, అలాంటిది ముందు నుంచి జరిగిన దానికి నా కొడుకు మీద ఎందుకు నిందలు వేస్తున్నావు అనగానే, నీ కొడుకే చేశాడు కాబట్టి ఈ కావాలంటే ఈ డేట్స్ చూడండి, మా మ్యారేజ్ డే అయిన నెక్స్ట్ డే నుంచి ఆయన బాబుని తీసుకురావటం, ఇక అప్పుడు అత్తయ్య గారు కంపెనీ బాధ్యత తీసుకోవద్దని ఈయనతో చెప్పడం, ఇదంతా కూడా జరిగింది. ఆ టైంలో అక్కడ కళ్యాణ్ అలాగే రాహుల్ ఉన్నాడు. రాహుల్ ఇక కళ్యాణ్ ఉండడం వల్ల అక్కడ ఇక డేట్స్ కనిపిస్తున్నాయి చూడు అనగానే, అయితే రాహుల్ మీదే ఎందుకు పడతారు, నా కొడుకు కాకుండా అక్కడ కళ్యాణ్ కూడా ఉన్నాడు, కళ్యాణ్ ఈ పని చేస్తుండొచ్చు కదా అని చెప్పి అనగానే రుద్రాని ఇక ఆ మాటకి ధాన్యలక్ష్మి వెంటనే కూడా కళ్యాణ్ని ఇరికించాలని చూస్తున్నావా రుద్రాణి అనగానే, ఏంటి ధాన్యలక్ష్మి నువ్వేదో పెద్ద మంచిదానిలాగా మాట్లాడుతున్నావు, ఇప్పుడు వరకు నా కొడుకు సపోర్ట్ చేసింది నువ్వే, ఇప్పుడు నా కొడుకు గురించి తప్పుగా నువ్వు కూడా అంటున్నావా అనగానే, ఇక మొత్తానికైతే కావ్య రుద్రాణి దగ్గరకు వచ్చి రాహులే అన్నీ చేశాడు, కావాలంటే సంతకం చూడండి, ఇది రాహుల్ సంతకం, ఇక్కడ ఇక పెన్సిల్తో అరేంజ్ చేసేసి అదే ప్లేస్లో ఇక కావాలని ఈయన సంతకంని ఫోర్జరీ చేశాడు. కళ్యాణ్ అయితే ఆ టైంలో అక్కడ లేడు, అనామిక మూలంగా గొడవలు జరిగి ఇంటికి వచ్చేశాడు, ఇదంతా కూడా డేట్స్ కరెక్ట్గా చెప్తున్నాయి అని చెప్పి అందరి ముందు నిరూపణ చేస్తుంది. ఇక వెంటనే విషయాన్ని దబాయించబోయేసరికి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇక అక్కడి నుంచి శృతి పంపిస్తుంది. ఆ డీలింగ్స్ కుదుర్చుకునే టైంలో సీసీటీవీ ఫుటేజ్ కూడా పనిచేయకపోవడం, ఇక కరెక్ట్గా ఒకరోజు ఇక అలంకృత కంపెనీ నుంచి కాల్ రావటం, అది రాహుల్ ఇక అటెండ్ చేయడం, వాళ్ళతో పాటు డీల్ కుదుర్చుకోవడం, ఇదంతా కూడా ఇక నిరూపణ చేస్తుంది కావ్య. మొత్తానికైతే ఇక రాహుల్ బండారాన్ని బయట పెట్టేసరికి ఇంట్లో అందరూ కూడా దెబ్బకి ఇక రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు కూడా చాలా చండాలమైన మనస్తత్వాలని తెలుసుకుంటారు. చూసారండి, మీరు ఏమన్నారు, ఈ ఆస్తుల కోసం ఈ అంతస్తుల కోసం నేను ఎంపర్లాడుతున్నానని ఇప్పుడు తెలిసింది కదా.
కేవలం మీరు ఇక ఈ ఇంట్లో చేసిన విషయానికి ఇక రాహుల్ని అందలం మీద కూర్చోబెడదాం అనుకున్నారు, కానీ ఆయన చేసిన పనికి కుటుంబం అంతా స్టేషన్లో కూర్చోవాల్సి వచ్చేది అని చెప్పి కావ్య చెప్పేసరికి నిజం తెలుసుకొని సీతారామయ్య ఇక తన నిర్ణయాన్ని తప్పు పట్టుకొని ఇక రాహుల్ని ఇక ఇమీడియట్లీగా పోలీసులకి లొంగిపోమని చెప్తాడు. కాళ్ళు పట్టుకొని, నాన్న నా కొడుకు తెలుసో తెలియక ఏదో తప్పు చేశాడు, క్షమించండి అని చెప్పి రుద్రాణి చాలా ప్రాధాయపడుతుంది. ఇక రాజు అయితే రాహుల్ చెంప పగలకొట్టి, మరొకసారి కంపెనీకి అడుగు పెట్టావో, ఆఫీసులో అడుగు పెట్టావో నిన్ను అలాగే మీ అమ్మని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు ఈడ్చేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబంలో కళ్యాణ్ అలాగే ఇక రాజ్ మొత్తానికి ఇద్దరు కూడా కంపెనీ బాధ్యతల్ని తీసుకోమని సీతారామయ్య చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.